Mystic vibration numerology. మనం పిల్లల పేర్లు పెట్టేటప్పుడు పిల్లల పేర్ల విషయంలో మనం అసలు ఆలోచించవలసిన పాయింట్ ఒకటి ఉంటుంది. మనం సెలెక్ట్ చేసుకున్న పేరు ఎన్ని అక్షరాల్లో ఉంది అనేది అసలు ప్రశ్నే కాదు. అలాగే మనం ఇంగ్లీష్ భాషలో స్పెల్లింగ్కి తెలుగు రాసుకుంటూ ఆ తెలుగు బాగుందా లేదా అనుకోవటం కూడా ప్రశ్నే కాదు. ఎందుకంటే రెండు డిఫరెంట్ లాంగ్వేజెస్ అండి. ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ వేరు, తెలుగుకి వచ్చేసరికి మారిపోతుంది. తెలుగు లెక్కలు కూడా మారతాయి. తెలుగు లెక్కలు తెలుగు భాషలో numerology తెలిసిన వాళ్ళే నాకు తెలిసి వేళ్ల మీద లెక్క పెట్టచ్చండి. ఎందుకంటే తెలుగులో కా అనే అక్షరానికి మీరు ఎంత వాల్యూ ఇస్తారు అనేది మీకు తెలియాలి. ఇంగ్లీష్లో కేకి ఎంత వాల్యూ పడుతుంది తెలియాలి. ఇవి రెండు తెలిసిన తర్వాత వైబ్రేషన్లో కేకి కాకి ఎంత ఉంది చూసుకోవాలి. ఖచ్చితంగా నాలుగు అయితే నాలుగు లెక్కలు వచ్చేస్తాయండి. కాబట్టి మనం ఎందులో పేరు పెట్టుకుంటున్నాము, మనకి ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ or whatever it may be documents మీద మన పేరు ఇంగ్లీష్లో పడుతుందా లేకపోతే ఇంకేదైనా భాషలో పడుతుందా? ఇంగ్లీష్లో పడుతుందండి, తెలుగు పడుతుంది. మద్రాస్ సైడ్ వెళ్తే మీకు తమిళ్లో పడుతుంది, కేరళ సైడ్ వెళ్తే మలయాళంలో పడుతుంది, ఢిల్లీ సైడ్ వెళ్తే మీకు హిందీలో పడుతుంది, యూపీ సైడ్ వెళ్ళినా హిందీలోనే పడుతుంది, పంజాబీ వాళ్ళకి పంజాబీలో పడుతుంది. ఇలాగ రకరకాల లోకల్ లాంగ్వేజెస్ ఉంటాయి చూడండి. లోకల్ లాంగ్వేజెస్లో numerology లేదండి. లోకల్ లాంగ్వేజ్లో numerology ఎక్స్ప్లోరే కాలేదు అసలు. ఇంగ్లీష్లో ఉన్నదాన్ని మాత్రమే ట్రాన్స్లేట్ చేసి తెలుగులో పుస్తకాలు రాయడం జరిగింది. కానీ ఒరిజినల్గా numerology is English subject అండి, not Telugu. English సబ్జెక్ట్లో మీకు ప్లానెట్స్ ఉండవు, ప్రసక్తే లేదండి. ఇంగ్లీషు సబ్జెక్ట్లో ప్లానెట్స్ ఉండవు. ఇంగ్లీషు సబ్జెక్ట్లో ఏ అనే లెటరు ఎలా రాయాలి, ఏ అనే లెటర్ని ఎలా ప్రొనౌన్స్ చేయబడుతుంది, స్టార్టింగ్లో ఉంటే ఏ వాల్యూ ఏంటి, మధ్యలో వస్తే ఏ వాల్యూ ఏంటి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏ వాల్యూ ఏంటి, ఇన్ని లెక్కలు ఇంగ్లీష్లో ఉంటాయి. That is pure numerology. ఎప్పుడైతే మీరు ట్రాన్స్లేట్ చేసి తెలుగులో వెళ్ళారో ఇంకా అక్కడ కనపడదు మీకు, సబ్జెక్టే లేదండి. తెలుగు numerology లో మీకు సంఖ్యలు రావు, టోటల్స్ రావు. మీరు ఇంగ్లీష్ లెక్కను తీసుకొచ్చి తెలుగులో వేస్తున్నారు, అది తప్పు. తెలుగు numerology లేదు, చాలా తక్కువ మందికి తెలుసండి. నాకు తెలిసి ఒకళ్ళు ఇద్దరు ఉన్నారేమో నాకు తెలియదు, కానీ ఎవరికి తెలియదు. ఇది పక్కన పెట్టేద్దాం. పిల్లల పేర్లు ఎందుకు పెట్టుకుంటున్నాం? వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో హెల్త్ ఎలా ఉందో దానికి సంబంధించిన వైబ్రేషన్ పేర్లో ఉండాలి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో వెల్త్కి సంబంధించిన అక్షరం వాళ్ళ పేర్లో ఉండాలి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఎడ్యుకేషన్కి సంబంధించిన అక్షరం వాళ్ళ దాంట్లో ఉండాలి. వాళ్ళ పర్సనల్ లైఫ్కి సంబంధించిన అక్షరం ఉండాలి. ప్రొఫెషన్కి సంబంధించిన అక్షరం ఉండాలి. వాళ్ళ జీవితంలో వాళ్ళు సాధించేటటువంటి సక్సెస్ అక్షరం ఉండాలి, లాభాల అక్షరం ఉండాలి.
అంతేకాని ఎవరూ కూడా కావాలని పేరులో నష్టం వచ్చే లెటర్ని కానీ, టెన్షన్ని క్రియేట్ చేసే లెటర్ కానీ, కోపాన్ని పెంచే లెటర్ కానీ, తల్లిదండ్రుల మధ్య గొడవలు పెట్టే లెటర్స్ కానీ పెట్టరు కదండి. ఒకవేళ న్యూమరాలజిస్ట్ కల్తీ న్యూమరాలజిస్ట్ అయితే తనకి తెలుసో తెలియకుండా ఇలాంటి తప్పులు చేస్తారు. ఫలితం మన పిల్లల జీవితాన్ని మనమే చెడగొట్టిన వాళ్ళం అవుతాము. పేరు పెట్టడం not an ordinary issue అండి. అసలు ఆర్డినరీ ఇష్యూ కానే కాదు. పిల్లల జీవితాలని వాళ్ళ ఫ్యూచర్ తోటి అనుసంధానం చేసే అక్షరాలు మీకు పేరులో లేకపోతే కుదరదు. ఒకవేళ మీకు పదహారు ఇంజనీరింగ్ లైన్ ఇస్తుంది అంటే పదహారు అక్కడ కనపడాలండి. Because ఆ పదహారు కనపడితేనే కదా ఇంజనీరింగ్ అనే లైన్ పైకి వచ్చి ఇంజనీర్ అయ్యేది. ఒకవేళ అడ్మినిస్ట్రేషను ఇది మీకు ఇరవై రెండులో ఉంటే ఇరవై రెండు అక్కడ కనపడాలి, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ మీరు చదవలేరు, చేయలేరు. ఒకవేళ పదమూడు మీరు ఫారిన్లో ఎంబీబీఎస్ చేస్తారు అని ఉంటే పదమూడు అక్కడ కనపడాలి, కనపడకపోతే మీరు ఫారిన్కి వెళ్ళలేరు. ఎందుకంటే పాస్పోర్ట్లో ఆ పదమూడు సంఖ్య అక్కడ కనపడకపోతే మీకు పాస్పోర్ట్ ఇష్యూ కాదు. ఇష్యూ కాకపోతే వీసానే రాదు, వీసా రాకపోతే మీరేం ఫ్లైట్ ఎక్కుతారు. అంటే మీ ఫ్యూచర్ని ఇంతగా క్యాలిక్యులేట్ చేసేది కేవలం numerology, కేవలం numerology. మీకు రెండు వేల ఇరవై మూడులో వివాహం కావచ్చు అని చెప్పడం వేరండి, నెంబర్ల ప్రకారం అయిపోతుంది. మీకు రెండు వేల ఇరవై మూడులో శుక్రదశలో శుక్రుడిలో శుక్రుడు అద్భుతంగా ఉన్నాడు కాబట్టి వివాహం అవుతుంది అంటే అక్కడ జరుగుతుందో లేదో నాకైతే డౌట్, ఎందుకంటే నేను కంటితో చూశాను కాబట్టి. అదే మీరు ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకుని ఒకవేళ ఒక మ్యారేజ్ డేట్ కూడా మీకు దొరికితే రెండు వేసి చూడండి, ఎన్ని కోఇన్సిడెన్సెస్ ఉంటాయి. బట్ అదే మీరు పుట్టిన డేట్ని ఆస్ట్రాలజీలో మ్యారేజ్ డేట్ తాలూకు జాతకం వేసి చూడండి, ఎక్కడన్నా కుదురుతుందా? ఇన్ఫ్యాక్ట్ మీ లైఫ్ పార్ట్నర్ డేట్ of బర్త్ని కూడా వేసి చూశారనుకోండి, అద్భుతంగా కనపడతాయి. తెలిస్తే మాత్రమే అండి, తెలియకపోతే ఏం కనపడదు. అర్థమైంది కదండి? సో పేర్ల వెనకాల ఎంత ఉంటుంది, పేర్ల వెనకాల ఏ అక్షరం పెడితే మీరు బాగుంటారు, ఏ నెంబర్లో మిమ్మల్ని పెడితే బాగుంటుంది అనేది మీకో పుస్తకానికో తెలియదండి. ఆ లెక్కలు చేసే ఒక న్యూమరాలజిస్ట్కి తప్ప. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.